కిందకు వచ్చేసరికి అంటే కార్లకి సంబంధించిన వ్యక్తి వస్తాడు ఫస్ట్, తర్వాత అపార్ట్మెంట్ ఓనర్ వస్తాడు. వచ్చేసరికి ఏంటి గొడవ అని చెప్పాను కానీ ఏమీ లేదు సారు, ఏమీ లేదు అని చెప్పాను కానీ అది అది అనగానే ఇంకా ఈ లోపు ఓనర్ వచ్చి ఏంటమ్మా మీనా నువ్వేంటి ఇక్కడ అని చెప్పనేసరికి ఈయన మా నా మా ఆయన అని చెప్పాను కానీ అవునా, నిజంగా ఈయన మీ ఆయన అని తెలుసుంటే ఖచ్చితంగా ఈ జాబ్లో పెట్టుకునే వాళ్ళం కాదమ్మా, మాకు తెలీదు, దయచేసి ఏమీ అనుకోకు అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడుతున్నారు అంటే మీనా మీకు ముందే తెలుసా అంటూ ఇంకా ఓనర్ని అడిగేసరికి ఈ మీనాయే లేకపోయి ఉంటే ఈరోజు మేము శోకసంద్రంలో ఉండేవాళ్ళం, మా కూతుర్ని కాపాడింది మీనాయే, ఈరోజు నా కూతురు ఇలా సంతోషంగా తిరుగుతుందో అంటే కారణం మీనాయే అని చెప్పనేసరికి ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పాను కానీ ఇంక ఈలోపు ఓనర్ కూతురు వస్తుంది. ఆ ఓనర్ ఎవరంటే మనోజ్ షోరూమ్ ఉంది కదా, ఆ షోరూము ఓనరే ఇక్కడ వా అపార్ట్మెంట్స్ ఓనరు. వచ్చేసరికి మీనాక్క అనుకుంటూ దగ్గరికి వెళ్తుంది. ఈ పాపనే మీనా కాపాడింది, మీనా కనుక ఆ రోజు కాపాడకపోయి ఉంటే నా కూతురు చనిపోయి ఉండేది అని చెప్పాను కానీ ఏం జరిగింది అని చెప్పి బాలు అడిగేసరికి మా పాప ఆడుకుంటూ అపార్ట్మెంట్లోంచి బయటికి వెళ్ళిపోయి వెళ్ళేసరికి కరెక్ట్గా అదే సమయానికి కారు చాలా ఫోర్స్గా రావడంతో అదే సమయానికి మీనా వచ్చి నా పాపను పక్కకు తప్పింది. కానీ అప్పుడు మీనాకు చిన్న చిన్న దెబ్బలు తగిలినా కానీ ఆ రోజు కాపాడింది మీనాయే. మీనా రుణం ఎప్పటికీ మేము తీర్చుకోలేము, అందుకే నేను ఇంక ఈ జాబ్లోంచి తీసేస్తున్నానని చెప్పనేసరికి అదేంటండి నా భార్య సహాయం చేసిందంటున్నారు, జాబ్లోంచి తీసేస్తుంద తీసేస్తున్నారు అని చెప్పనేసరికి మాకొక షోరూమ్ ఉంది, ఆ షోరూంలో నువ్వు సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేయి, నువ్వు కార్ని ఎంత నీట్గా చేస్తున్నావో, నువ్వు డ్రైవర్ కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి నీకు కారులో అన్ని పార్ట్స్ గురించి కూడా బాగా తెలుసా తెలుసా అని చెప్పాను కానీ తెలుసండి అని చెప్పనేసరికి సరే అయితే నాకు కారు పార్ట్స్ గురించి ఒకసారి వివరించి దాని మైలేజ్ గురించి వివరించి చెప్పగలవా ఇప్పుడు అని చెప్పనేసరికి సార్ ఇప్పుడా అని చెప్పాను కానీ పర్వాలేదు చెప్పండి అంటూ మీనా అనేసరికి చెప్పు అనగానే ఇంకా అక్కడ ఉన్న కారు గురించి తనకు తెలిసినంత మట్టికి చెప్తాడు. చెప్పేసరికి సరే రేపటి నుంచి మా షోరూమ్ దగ్గరికి వచ్చేసాను కానీ నేను చదువుకోలేదండి అనగానే చదువుకున్న వాళ్ళకి ఏం టాలెంట్ ఉంటుంది బాలు, చదువుకోకపోయినా నీలో టాలెంట్ ఉంది, నువ్వు డ్రైవర్ అన్న మాటే కానీ నీకు అన్ని విషయాలు బాగా తెలుసు, తెలివితేటలు కూడా ఉన్నాయి, రేపటి నుంచి మా షోరూమ్కి వచ్చేసా అని చెప్పి ఇంకా ఆయన విజిటింగ్ కార్డు ఇచ్చి ఒక పదివేల రూపాయలు క్యాష్ కూడా అడ్వాన్స్గా తీసుకో అని చెప్పి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మేము వేరే మనిషిని పెట్టుకుంటాము అని చెప్పనగానే ఇంకా మీనా అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. నేను రావడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా అని చెప్పనగానే లేదు, నీ మంచితనంతోనే నాకు జాబ్ వచ్చింది, రేపటి నుంచి నేను మరొక కొత్త జాబ్కి వెళ్ళబోతున్నాను అని చెప్పి అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఆయన ఇచ్చిన విజిటింగ్ కార్డుతో మీనా మీనాకు చెప్పి బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి ఇంకా ఆ షోరూమ్ కాస్త మనోజ్ జాబ్ చేసిన షోరూమే ఈ షోరూమ్. అదేంటి ఈ షోరూమ్కి నేను ఇంతకు ముందు వచ్చాను కదా, మనోజ్ ఇక్కడే కదా జాబ్ చేసేవాడు, మరి ఎక్కడా మనోజ్ కనిపించట్లేదేంటి అని చెప్పి అనుకుంటూనే లోపలికి వెళ్ళి విజిటింగ్ కార్డు చూపించేసరికి మీరేనా బాలు అంటే అని చెప్పాను కానీ అవునండి అనగానే లోపల సార్ మిమ్మల్ని వస్తే రమ్మని చెప్పమన్నారు, లోపలికి వెళ్ళండి అనగానే లోపలికి వెళ్తారు. రా బాలు రా అని చెప్పనేసరికి నమస్కారం సార్ అనగానే చూడు బాలు, మన షోరూంలో కార్స్ ఉన్నాయి, ఎవరైనా మన షోరూమ్కి వచ్చి కారు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి టెక్స్ట్ డ్రైవ్ ఒకటి, కారు గురించి నీకు తెలిసినంత మట్టుకి తెలిసినంత వరకు చెప్పు, వాళ్ళు మా కన్విన్స్ అయ్యారే అనుకో కారు తీసుకువెళ్తారు, లేకపోతే లేదు, నిన్నేమి ఇబ్బంది పెట్టను. మరొకటి ఏంటంటే కారు అమ్మిన తర్వాత నీకు పర్సంటేజ్ కూడా వస్తుంది, అంటే శాలరీ కాకుండా నేను ఇన్సెంటివ్ కూడా ఇస్తాను, నువ్వు నీ టాలెంట్ మీద వర్క్ చేస్తే బాగుంటుందని చెప్పనేసరికి చాలా thanks sir అనగానే నేనే నీకు నీ భార్యకి thanks చెప్పాలి, మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే నా కూతురే, నాకున్నది ఒక్కగానొక్క కూతురు, లేక లేక పుట్టిందనగానే సరే సార్ నేను ఇంకా జాబ్ చేసుకుంటాననగానే సరే బాలు వెళ్ళు అని చెప్పి ఇంకా ఆల్ the best చెప్పి పంపిస్తాడు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ మనోజ్ అని ఎవరో వర్క్ చేసేవాళ్ళు కదండి ఆయన అని చెప్పాను కానీ అతనా వాడా, వాడు వచ్చినప్పటి నుంచి మా బాస్కి ఒక్క కారు కూడా సేల్ కాకపోవడంతో వాడిని జాబ్లోంచి తీసేసి సుమారు రెండు నెలలు కావస్తుంది, జీతం కూడా ఇవ్వలేదు అని చెప్పనేసరికి మళ్ళీ అతను రాలేదండి అని చెప్పాను కానీ వచ్చాడు జీతం ఇమ్మని, కానీ మా బాసు నచ్చితే నెత్తి మీద పెట్టుకుంటాడు, అదే నచ్చలేదనుకో పాతాళానికి తొక్కేస్తాడు అని చెప్పనేసరికి సరే నీ పేరు బాలు అంట కదా, నీ గురించి సార్ చెప్పారు, నువ్వు జాగ్రత్తగా చేసుకో, నీకు ఏ డౌట్ వచ్చినా నన్ను అడుగు నేను చెప్తాననగానే సరే సార్ అని ఇంకా ఆ రోజు నుంచి కూడా బాలు చాలా చక్కగా చేసుకుంటాడు. ఇంకా అలా చేసుకున్న బాలు ఇంతకీ మనోజ్ ఎక్కడికి వెళ్తున్నాడు, జాబ్ అనే చెప్ప చెప్పి కదా ప్రతిరోజు బయటికి వెళ్తున్నాడు, మరి ఇప్పుడు మనోజ్ జాబ్ మానేస్తే మరి ఎక్కడికి వెళ్తున్నాడు అని ఒక రోజు అయితే బాలు నాకు ఒక పూట లీవ్ కావాలండి అనగానే సరే ఒక పూట ఏంటి రోజంతా తీసుకనగానే లేదు లేదండి ఒక పూట చాలు మధ్యాహ్నానికి వస్తాననగానే సరే బాలు అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే మనోజ్ బయలుదేరతాడు. మనోజ్ వెనకాలే బాలు బయలుదేరతాడు. ఇంతకీ వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అన్న విషయం తెలుసుకోవాలని ఇంకా అలా బయలుదేరేసరికి ఎప్పుడు యాజ్ యూజువల్గా మా మనోజ్ పని అంతే కదా, పార్కులోకి వెళ్ళి కాలక్షేపం చేయడం. ఉదయాన్నే కాలక్షేపం చేయడానికి మా పార్క్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ తోటి ఫ్రెండ్స్ అందరితో మాట్లాడతాడు. అందులో మన బాలు కారు ఎక్కి అక్కడ పార్కులో దిగినవాడు కూడా కనిపిస్తాడు. కనిపించేసరికి మాట్లా కనిపించి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇద్దరు మాట్లాడుకునేసరికి ఏంటి గురు పదివేలు తీసుకున్నా ఇవ్వలేదు అనగానే, ఆ పదివేల పదివేలు నేను ఇలా తీసుకుని ఇంటికి తీసుకెళ్ళాను, మా తమ్ముడు తీసేసుకున్నాడు, ఏం చేస్తాను, ఇస్తానులే నీకు పదివేలు, నాకు జాబ్ రాగానే ఫస్ట్ శాలరీ నీకే అప్పు కడతాను అని చెప్పనేసరికి, నీకెప్పుడు జాబ్ రావాలి, నువ్వెప్పుడు ఫస్ట్ శాలరీ కడతావు, సుమారు రెండు నెలల నుంచి చూస్తున్నాను, అందరూ ఇంటర్వ్యూలకి వెళ్తున్నారు, వచ్చి ఇక్కడ కాలక్షేపం చేస్తున్నారు, నువ్వు మాత్రం ఉదయం వచ్చినప్పటి నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నావు, మధ్యాహ్నం తింటున్నావు, మళ్ళీ పడుకుంటున్నావు, ఇదే కాలక్షేపం నీకు అని చెప్పి ఇంకా వ్యక్తి మాట్లాడేసరికి ఇద్దరు మాట్లాడుకున్నదంతా కూడా వీడియో తీస్తాడు. ఎందుకంటే ప్రభావతికి నోటు మాటల మీద చెప్పినా నమ్మకం ఉండదు కదా, ఏదైనా వీడియో ప్రూఫ్ చూపిస్తేనే కదా నోరు మూయించగలుగుతారు. అలాగే రోహిణి నోరు మూయించాలన్నా ఇలాగే చేయాలని బాలు వీడియో తీసి ఇంకా వీడియో తీసుకుని నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. షోరూమ్ దగ్గరికి వెళ్ళిపోయి షోరూంలో జాబ్ చేసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మనోజ్ వస్తాడు. ఏంట్రా చాలా కష్టపడిపోయినట్టున్నావు అనగానే, అవును చాలా కష్టపడిపోయాను, ఎన్ని కార్లు షే ఈవేళ ఎన్ని కార్లు సేల్ అయినాయో తెలుసా, ఇన్సెంటివ్ కూడా ఇచ్ ఇస్తానన్నారు శాలరీతో కలిపి అని చెప్పనేసరికి, అవునా ఏ షోరూంలో జాబ్ చేస్తున్నావు అని చెప్పనేసరికి షోరూమ్ పేరు చెప్పేసరికి, ఓహో అదే షోరూంలో చేస్తున్నావా, మరి నేను అదే షోరూంలో చేస్తున్నాను కదా, నువ్వెక్కడా నాకు కనిపించట్లేదేంటి అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు నువ్వు షోరూంలో జాబ్ చేయడం ఏంటి అనగానే, నీకు చెప్పలేదు నాన్న, నేను డ్రైవర్ పని మానేశాను, ఎందుకంటే నిన్ను ఏదో అన్నాడని ఆ సేటును కొట్టేసరికి సేటు నా దగ్గర నుంచి కారు లాగేసుకున్నాడు, ఆ విషయం నీకు చెప్తే నువ్వు బాధపడతావని నీకు చెప్పలేదు, ఒక అపార్ట్మెంట్ దగ్గర కార్లు తుడిచే కార్లు కడిగే ఉద్యోగానికి జాయిన్ అయ్యాను, ఆ విషయం తెలిసి మీనా అక్కడికి వచ్చి నాతో గొడవ పడుతూ ఉండగా అక్కడికి ఆ అపార్ట్మెంట్స్ ఓనర్ వచ్చి మీనాను చూశాడు. మీనా వాళ్ళ అమ్మాయిని కాపాడిందంట, మీనా మంచితనంతో నాకు జాబ్ ఇప్పించింది ఆ షోరూంలో. ఇప్పుడు నేను చేసే జాబ్ ఇంతకుముందు మనోజ్ చేసేవాడు, మనోజ్ అక్కడ మానేసి సుమారు రెండు నెలలు కావస్తుంది. ఈ లక్షల మింగినోడు రోజు క్యారేజీలు తీసుకువెళ్ళి తీసుకువస్తూ ఉన్నాడు, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాడా అని నేను వెనకాలే ఫాలో అయితే అసలు విషయం బయటపడింది. సారు షోరూమ్కి వెళ్ళి వర్క్ చేస్తున్నానని అందరి ముందు చెప్పి వెళ్ళి పార్కులో కాలక్షేపం చేస్తున్నాడు అనగానే, ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు, ఇదొక కొత్త నాటకమా ఏంటి అనగానే, నాకు తెలుసు పార్లలమ్మా, నీ మొగుడు మీద ఏక కూడా వాళ్ళనివ్వవు కదా, అదే షోరూంలో నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పినా నీకు నమ్మశక్యంగా లేదు, కానీ వాడు పార్కుకి వెళ్తున్నాడన్నా కానీ నువ్వు నమ్మడం లేదు, సరే ఆధారం చూపిస్తాను అని చెప్పి వీడియోని చూపిస్తాడు. ఏంటి అని రెండు నెలల నుంచి అని అన్న మాటలన్నీ కూడా రికార్డ్ అయ్యేసరికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ వంక చూస్తుంది. నీకు ఇంకా నమ్మశక్యంగా అనిపించకపోతే ఆ షోరూమ్కి ఫోన్ చేసి అడుగు, నేను అక్కడ జాబ్ చేస్తున్నానా లేదా, నీ మొగుడు అక్కడ జాబ్ చేసేవాడా లేదా అన్న విషయాలు అడిగితే అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ప్రభావతి మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ విషయం నాకు తెలుసని ముందే వీడు చెప్పాడు అనుకో, నన్ను అందరూ కలిసి చంపేస్తారు, వీడు జీతం డబ్బులు ఇస్తున్నాడని కూడా నేనే అబద్ధం చెప్పాను అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. మరి ఇప్పుడు సత్యం ఏం నిర్ణయం తీసుకుంటాడు? మనోజ్ని ఇంట్లో ఉండనిస్తాడా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.